మొన్న హోలీ సంబరాలు జరుపుకుంటుంటే హిందువులపైన, అది కూడా దళితులు అనేసి కొంతమంది హిందువులపైన ఏదైతే Attack జరిగిందో హైదరాబాద్లోని చెంగిచెర్లలో, అక్కడ స్పాట్లో ఉన్న కశ్యప్ మా జర్నలిస్ట్ అక్కడే స్పాట్లో ఉన్నాడు. అసలు ఎలాంటి పొజిషన్లో అక్కడ వాళ్ళు బతుకుతున్నారు అన్నది కశ్యప్ చెప్తాడు. కశ్యప్, నిన్న ఎట్లా అనిపించింది అంటే, నిన్న మొన్న నైట్ నుంచి నువ్వు ఫాలోఅప్ చేస్తున్నావు కదా, అసలు ఏం జరిగింది?
యాహ్! అండి. అక్కడ పాకిస్తాన్‌లో హిందువుల పరిస్థితి ఏ విధంగా ఉందో, చెంగిచెర్లలో అటువంటి పరిస్థితే ఉన్నది. వాళ్ళ బతుకనేది చాలా దయనీయంగా ఉంది. వాళ్ళ పొట్టగొడుతూ అక్కడ వేరే రోహింగ్యా ముస్లిమ్స్ గూడా వచ్చి అక్కడ ఉంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీలు కేవలం ముస్లిం ఫ్యామిలీలు పది ఉన్నప్పటికీ, వాళ్ళు మిగతా వేరే వేరే దేశాల నుంచి ముస్లింలను అక్కడ తెచ్చుకొని ఉంచుకుంటున్నారు. వాళ్ళ వల్లనే ఇక్కడ ఎక్కువ గొడవలనేటివి చెలరేగుతున్నాయి. అక్రమంగా గూడా మసీద్ అక్కడ కట్టుకొని ఎవరైనా జై శ్రీరామ్ అంటే వాళ్ళని కొట్టడానికి గూడా వాళ్ళు వెనకాడడం లేదు.
ఇదంతా నువ్వు చెప్తున్నావా లేకపోతే అక్కడ స్థానికులు చెప్తున్నారా?
వాళ్ళు స్థానికంగా చెప్తున్నారు. మనం కళ్ళారా చూసిన కొన్ని ఇన్సిడెంట్ కూడా ఉన్నాయి.
సో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు నిన్న?
పోలీసులు హిందువులనే కొడుతున్నారు కానీ, అక్కడ ఎవరైతే హిందువుల మీద దాడి చేసినారో గతంలో, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మొన్న మేము వెళ్ళేంత వరకు కూడా వాళ్ళ మీద బెయిలబుల్ సెక్షన్స్ మీదనే పెట్టినారు కానీ, కేసులు నాన్ బెయిలబుల్ సెక్షన్స్ మీద పెట్టలేదు. ఇంకొకటి ఏమిటంటే ఎదురుగా
అంటే ఎందుకు అంటే ప్రతిసారి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అంటే అలాంటి వాళ్ళని ఏదైనా తిట్టినాం అంటే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామనేసి పోలీసులు బెదిరిస్తారు.
అవును.
మరి నిన్న అసలు ఏం జరిగింది? ఎందుకు ఆ కేసులు ఎందుకు ఫైల్ చేయలేదు పోలీసులు?
నిన్న పోలీసులు కేసులు ఫైల్ చేయకపోవడానికి ఒకటేందంటే, అందరూ భావించేది ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటిది ఆహ్, ఎవరిదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నదో, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మైనారిటీ అపీస్‌మెంట్ పాలిటిక్స్ చేస్తుంది. సో, ఇది కూడా ఒక కారణం అనేసి చెప్పుకోవచ్చనమాట.
సో ఇది అక్కడ పరిస్థితి. ఇప్పటికే చాలామంది అంటే వందలాది పైన అక్కడ Attack జరిగింది. Attack జరిగిన తర్వాత కూడా వాళ్ళపైన కేసులు అన్నవి నమోదు చేయలేదు. నిన్న అంటే మొన్న నైట్ నుంచి గొడవలు జరుగుతున్నా కూడా నిన్న మధ్యాహ్నం నుంచి కొంతమంది bjp నాయకులు రావడం జరిగింది. కానీ ఈరోజు కూడా కొంతమంది bjp నాయకులు వచ్చినా కూడా ఎలాంటి కేసులు ఫైల్ అవుతాయి అనేది ఈరోజు తెలుస్తుంది. నిన్నటి వరకు అయితే ఎలాంటి కేసులు ఫైల్ అవ్వలేదు. ఎవరైతే వాయిస్ రేస్ చేయడానికి వెళ్ళిన హిందూ సంస్థల వాళ్ళు ఉన్నారో వాళ్ళపైనే లాఠీచార్జ్ జరిగింది. ఇది ఇప్పటివరకు అప్డేట్స్.